తొమ్మిది అంటే తొమ్మిది కాదు, తొమ్మిది అంటే నవగ్రహాలు, ఎనిమిది అంటే ఎనిమిది కాదు, ఎనిమిది అంటే ఎనిమిది కాదు, ఎనిమిది అంటే అష్టదిక్పాలకులు, ఎనిమిది అంటే అష్టదిక్పాలకులు, ఏడంటే ఏడు కాదు, ఏడంటే ఏడు కాదు, ఏడంటే సప్తలోకాలు, ఏడంటే సప్తలోకాలు, ఆరంటే ఆరు కాదు, ఆరంటే ఆరు కాదు, ఆరంటే ఆరు ఋతువులు, ఆరంటే ఆరు ఋతువులు, ఐదంటే ఐదు కాదు, ఐదంటే ఐదు కాదు, ఐదంటే పంచభూతాలు, ఐదంటే పంచభూతాలు, నాలుగంటే నాలుగు కాదు, నాలుగంటే నాలుగు కాదు, నాలుగంటే చతుర్వేదాలు.
నాలుగంటే చతుర్వేదాలు, మూడంటే మూడు కాదు, మూడంటే మూడు కాదు, మూడంటే త్రిమూర్తులు, మూడంటే త్రిమూర్తులు, రెండంటే రెండు కాదు, రెండంటే రెండు కాదు, రెండంటే సూర్యచంద్రుడు, రెండంటే సూర్యచంద్రుడు, ఒకటంటే ఒకటి కాదు, ఒకటంటే ఒకటి కాదు, ఒకటంటే ఒకటి కాదు, ఒకటంటే శ్రీలక్ష్మీ పార్వతీదేవికి.
కేక్ కట్ చేసినాక ఇచ్చేసారు.
అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. కామాక్షి అంటూ కొలిచే కాంచీపురి నగరం, మీనాక్షి నిన్నే తలిచే మధురాపురి నగరం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపురి నగరం, మీనాక్షి నిన్నే తలిచే మధురాపురి నగరం. అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, ఆ అర్ధ శరీరం గైకొని నీవే శాంకరివైనావా. తాంబూలం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే తలిచే శ్రీశైల క్షేత్రం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే తలిచే శ్రీశైల క్షేత్రం. భక్తుల మదిలో కొలువు తీరిన దయగల మా తల్లి, ఆ శంకర దేవుని జటాజూటమున వెలసిన కల్పవల్లి. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనస
సేవ అనుగ్రహాన్ని పూర్తిగా కోరుకుంటున్నాను. జయ హో శ్రీ లక్ష్మీ మాతా కి శుభమస్తు. ఓం శాంతిర్భవతు.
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 స్వస్తిర్భవతు.
స్వస్తిర్భవతు.
పూర్ణం భవతు.
పూర్ణం భవతు.
సర్వే జనా.
సర్వే జనా.
సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
లోకా సమస్త.
లోకా సమస్త.
సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
ఓం. శాంతి.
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 అమ్మ, కేక్ తీసుకోండి. ఇక్కడ తీసుకోండి, మనం ఎదురుగానే చక్క అమ్మకి ఎదురుగా. గౌతమి, రాముడు.
రాముడు చాక్లెట్ తింటున్నాడు. రాముడు, రాముడు.
శ్రీలక్ష్మీ మహారాణి కి, లక్ష్మీ పార్వతి మాతా కి, నిదానంపాటి లక్ష్మీ మాతా కి.
ఏయ్! అన్నా, జయన్న.
తెలుసుకున్నారు కదండి, సంవత్సరం నుంచి అమ్మవారికి మీ భక్తి కొద్దీ, శక్తి కొద్దీ యథావిధంగా మనకి చక్కగా ఇగో అన్నయ్య గారు సహకరించారు, గుడిని నిలబెట్టారు. దానికి తోడ్పాటుగా ఈ నిజాంపేటలో ఉంటారు జయలక్ష్మి మాత గారు, ఆమె సహకరించారు. ఇద్దరు కలిసారు, చక్కగా అంగరంగ వైభవం కార్యక్రమం నిర్వర్తించారు. దాంతో పాటు మీరు అందరూ నిర్వర్తించారు కాబట్టి ఎల్లవేళ అమ్మవారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, అమ్మవారి ఆశీర్వాదం పొందండి.
సరే సార్.
తమలపాకు స్వామి అక్కడ
కవర్లో ఉంది, కవర్లో ఉంది.
మంచిది, మంచి కవర్లు ఉన్నాయి. పెట్టేసి మూడు నైవేద్యాలు తెమ్మని.
మూడు నైవేద్యాలు తెమ్మనరా రేయ్, మూడు.
సరే సార్.